నమస్తే, welcome to Aadhan. నమస్తే Ankama Rao గారు.
నమస్తే కిషోర్ గారు.
Ankama Rao గారు, ఈ మధ్య కాలంలో తెలుగుదేశం పార్టీ చాలా స్పీడ్ పెంచినట్టుగానే కనిపిస్తుంది. వరుస పెట్టి పార్లమెంటరీ నియోజకవర్గాల వారీగా అనేక సదస్సుల సమావేశాలు పెడుతుంది. అందుట్లో ముఖ్యంగా చెప్పుకోవాల్సినటువంటి అంశం ఏంటంటే, కొంత ప్రజల్లోకి బలంగా వెళ్ళిన అంశం ఏంటంటే మొన్న పెట్టినటువంటి బీసీల సదస్సు కానివ్వండి, దాంతోపాటుగా సర్పంచులు, అసలు సర్పంచులు అయితే పార్టీలకు అతీతంగా రకరకాల పార్టీల కండువాలు వేసి కప్పుకొని మరి వచ్చి ఆ వేదిక మీద చంద్రబాబు నాయుడిని పొగుడుతూ జగన్మోహన్ రెడ్డిని తిడుతూ, ఆఖరికి కాంగ్రెస్ పార్టీ సర్పంచ్తో సహా అందరూ వచ్చి అయ్యా మాకు ఇవి సర్పంచ్లకు ఎంత అన్యాయం జరుగుతుందని చెప్పేసి కొంచెం గట్టిగా బలంగా చెప్పారు. ఆ వీడియోలు కూడా పెద్ద ఎత్తున వైరల్ అయ్యి ఆ అంశం కూడా పెద్ద ఎత్తున ప్రజలకు కూడా. సో ఈ స్పీడ్ ఇలాగే కంటిన్యూ అయ్యే ఛాన్స్ ఉందంటారు. ఎందుకంటే వీళ్ళు స్పీడ్ పెంచుతున్న కొద్దీ జగన్మోహన్ రెడ్డి ఆ స్పీడ్కు బ్రేక్ లేయటానికి ఏదో ప్రయత్నం చేస్తారు. ఆ ప్రయత్నంలో భాగంగానే ఆయన అరెస్ట్ చేసి 53 రోజులు జైల్లో పెట్టి అసలు చేసినటువంటి విధానం మనం చూసాం. సో ఇది కంటిన్యూ అయ్యే అవకాశం కనిపిస్తుందా?
కిషోర్ గారు, ఇక్కడ రెండు అంశాలు మనం గుర్తుపెట్టుకోవాలి. జగన్మోహన్ రెడ్డి గారు తెలుగుదేశం పార్టీకి ఆంధ్ర రాష్ట్రానికి చేసిన మేలు రెండు అంశాలు ప్రస్తావిస్తాను నేను. మేలు ఆంధ్ర రాష్ట్రానికి తెలుగుదేశం పార్టీకి చేసిన మేళ్ళు రెండు అంశాలు మీకు ప్రస్తావిస్తాను.
మేలు.
2023 ఫిబ్రవరిలో జరిగినటువంటి శాసనమండలి ఎన్నికల్లో దొంగ ఓట్లు చేర్పించేసి, అర్హులు కాని వారందరినీ ఓట్లుగా చేర్పించేసి, కానుకలు ఇచ్చేసి మూడు నియోజకవర్గాల్లో 108 నియోజకవర్గాలండి మొత్తం. అవి మూడు ప్రాంతాలకు సంబంధించి 108 నియోజకవర్గాలు జరిగినటువంటి శాసనమండలి ఎన్నికల్లో వీళ్ళకుంద 11 మంది సభ్యులండి. వీళ్ళకుంద 11 మంది సభ్యులు, 97 మంది సభ్యులు ఉన్నవాళ్ళు వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళు. చిత్తు చిత్తుగా ప్రజలు ఓడించారు. ప్రజల అభిష్టం ఏందో తెలిసిపోయింది. ప్రజల అభిష్టం క్షుణ్ణంగా తెలిసిపోయింది. ఆ రోజు జాగ్రత్త పడలేదు. ఇది తెలుగుదేశం పార్టీకి చేసిన మేలు. ఆంధ్ర రాష్ట్రానికి చేసిన మేలు ఏంటంటే, ప్రజలందరూ కూడా మాకు ప్రపంచవ్యాప్తంగా ఎక్కడైనా సరే రాజకీయ పార్టీలు ఎదురు చూస్తూ ఉంటాయి అధికార పార్టీని ఓడించాలని. కానీ ఇప్పుడు ప్రజలు ఎదురు చూస్తున్నారు, ఆయన మేలుకోలేదు. అది ఆంధ్ర రాష్ట్రానికి చేస్తున్నటువంటి మేలు. ఎందుకంటే ఇంటికి పంపిస్తానికి సిద్ధపడ్డారు కాబట్టి. ఇప్పుడు మీరు అన్నట్టు ఈ అంశానికి వద్దాం. అంగన్వాడీ టీచర్లు వాళ్ళు రోడ్డు ఎక్కారు, బజార్కి వచ్చేసారు. సహజంగా ప్రతి ఆడపిల్లకి గర్భిణీలకు కావచ్చు, పౌష్టికాహారం సంబంధించింది కావచ్చు, ఏవేంటి చూసుకునేది వాళ్ళు. అంటే వాళ్ళకి మమేకం అయ్యే విధానం వాళ్ళకి ఎక్కువ. వాళ్ళని వ్యతిరేకం చేసుకుంటున్నారు. వాళ్ళ ప్రభావం ఏంటో రేపు చూస్తాడు. ఇక సర్పంచులు, గ్రామాల్లో ముఖ్యమైన భూమికి పోషించే సర్పంచులు కిషోర్ గారు, మీరు నేను ఎమ్మెల్యేలైనా లేకపోతే ఎంపీలైనా సరే మన ప్రభావం కొంతవరకు ఉంటుంది. కానీ ప్రతి గ్రామంలో సర్పంచ్కి వ్యక్తిగతంగా అతనికంటూ కనీసం మినిమం 10% అయినా సరే అతనికి పట్టుంటుంది.
అవును అవును,
ఇప్పుడు ఎక్కువ మంది గెలిచింది వాళ్లే కదా, ఇప్పుడు ఎక్కువ మంది తిడుతుంది వాళ్లే కదా తెలుగుదేశం పార్టీ వాళ్ళకంటే కూడా.
ఖచ్చితంగా ఖచ్చితంగా,
ఏదో కూడా సంకలు గుద్దుకొని మా ప్రభుత్వం వస్తుందని చెప్పని ఆస్తులు తాకట్టు పెట్టి అప్పులు తీసుకొచ్చేసి ఆస్తులు అమ్మి గ్రామాల్లో పనులు చేసిన వ్యక్తులు సర్పంచులు.
అవును ఖచ్చితంగా. మీరు గమనించే ఉంటారు, నేను నా ప్రత్యక్షంగా గమనించాను. ఒక 1300 1400 ఉన్నటువంటి ఓటింగ్ పర్సంటేజ్ ఉన్నటువంటి గ్రామాల్లో కూడా పోటాపోటీగా ఖర్చు పెట్టి వైసీపీలోనే రెండు వర్గాలు అనుకుంటే ఆ రెండు వర్గాలు కూడా పోటాపోటీగా ఖర్చు పెట్టి కనీసం చిన్న నేను చెప్పిన చిన్న చిన్న ఓటింగ్ ఉన్న దానికి కూడా కోటి రూపాయలు ఖర్చు పెట్టారు. కోటి రూపాయలు, కోటి రూపాయల పైన, చిరు 50 లక్షల చెరు కోటి రూపాయల లెక్కే లేదు కొన్ని కొన్ని చోట్ల అయితే.
అవును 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 అవును
అంత ఖర్చు, సర్పంచ్కి అంత ఖర్చు ఏంటని ఆశ్చర్యపోయాం. మా కళ్ళతో మేము చూసాం.
అవును. సర్పంచ్ విలువ ఈరోజు తెలియట్లేదండి. భారతదేశ ప్రధానమంత్రి వచ్చినా రాష్ట్రపతి వచ్చినా అధ్యక్ష స్థానం ఉండాల్సిన సర్పంచ్ ఆ గ్రామంలో ఏదైనా పనులు జరుగుతూ ఉంటే శిలాఫలకం వేస్తే ముందు ఆయన పేరే ఉండాలి.
అవును, ఖచ్చితంగా ఖచ్చితంగా.
కాబట్టి ఆ విలువ చాలామంది తెలియలేదు, దాన్ని పావులుగా వాడుకుంటున్నారు ఈ రాజకీయ పార్టీలు. చాలామంది ఆ వ్యవస్థను నిర్వీర్యం చేశారు.
అవును
ఈరోజు తిరిగి దానికి సంబంధించి సర్పంచులందరూ ఒకసారిగా ఉలిక్కిపడ్డారు. వాళ్ళు ఏదో ఊహించుకున్నారు, ఆ ఊహించుకున్న దానికి విభిన్నంగా జరుగుతున్న దాంట్లో వాళ్ళు తిరగబడిపోయి ఈరోజు ముందుకు వచ్చారు. ఇక రెండోది, తెలుగుదేశం పార్టీ జనసేన మైత్రి బంధాన్ని చెడగొట్టడం కోసం బీసీ కార్డును ఉపయోగిస్తున్న వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు.
అవును
నిజంగా వాస్తవంగా చూసుకుంటే కిషోర్ గారు, మీరు అన్న నందమూరి తారక రామారావు గారు పార్టీ ప్రారంభించినప్పటి నుంచి కూడా భుజానేసుకొని తనకు రాజ్యాధికారంలో అవకాశం కల్పించిన తెలుగుదేశం పార్టీని వెన్నంటి ఉండి ముందుకు నడిపిస్తున్నారు. సింహభాగం బీసీలండి, కాపులండి.
అవును
చాలామంది చాలా ఏదో అనుకుంటున్నారు, కాపులు కూడా వీళ్ళిద్దరూ ముందుండి నడుపుకుంటూ తీసుకుని వెళ్తా ఉన్నారు. అలాంటి ఇలా మైత్రిని చెడగొట్టాలని కొన్ని ప్రాంతాల్లో వాళ్ళకున్న వైరుధ్యాలను దృష్టిలో పెట్టుకొని ఆ మైత్రి బంధాన్ని చెడగొట్టాలని విశ్వ ప్రయత్నం చేస్తున్నారు. ఆ ప్రయత్నంలో భాగంగా బీసీలను దూరం చేయాలని, బీసీలకు చాలా అవకాశాలు కల్పిస్తున్నామని చెప్పని, వాళ్ళకి మేము స్థానాలు పలానాలకు పలానాలకు ఇస్తున్నామని చెప్పని ప్రచారం చేసుకుంటా ఉన్నారు. ఈ నిన్న జరిగినటువంటి 37, 38 నియోజకవర్గాల మార్పులు చేర్పులు కనుక మీరు చూసుకుంటా ఉంటే ఆళ్ల రామకృష్ణారెడ్డి అనే ఒకే వ్యక్తి స్థానం తప్ప రెండు స్థానాలు ఎక్కడ మార్పులు జరగలేదు.
అవును.
ఓడిపోయే స్థానాలు మాత్రమే బీసీలని ఎస్సీలని బలిపశువులు చేస్తున్నారు. మంత్రులు పనితీరు సరిగ్గా ఉంటే వాళ్ళు మార్చాల్సిన అవసరం ఏముంది? ముగ్గురు మంత్రులు మార్చారు కదా, అంటే చాలా స్పష్టంగా అర్థమైపోతుంది కదా. అమరావతి లాంటి స్థానాన్ని తీసుకొచ్చి సుచరిత గారిని తీసుకొచ్చి పడేయటం కూడా జరిగింది కదా. గుంటూరు 2లో వచ్చేసరికి విడదల రజనీ గారిని తీసుకొచ్చి పడేయటం కూడా జరిగింది కదా. ఇవన్నీ చూసుకుంటా ఉంటే ఎంత వ్యతిరేకత ఉందని చాలా స్పష్టంగా అర్థమైపోతా ఉంది. బీసీలకి గతంలో ఏం చేశాము, భవిష్యత్తులో ఏం చేయబోతామని చెప్పని నిర్దిష్టంగా కూడా లోకేష్ బాబు అనే వ్యక్తి వివరంగా చెప్పుకుంటూ వచ్చారు గతంలో. ఈరోజు ఈ కార్యక్రమాల వల్ల, నిన్న జరిగినటువంటి బీసీ కార్యక్రమాల వల్ల, బీసీ గర్జన వల్ల బీసీలకు ఎంత అన్యాయం జరిగింది, ఇంక విపులంగా జనంలో తీసుకెళ్ళడం కూడా జరిగింది. పార్టీ శ్రేణులు కనుక దీన్ని కనుక ముందుకు తీసుకెళ్తే, ఇక్కడ నేను పార్టీ శ్రేణులను కొంత నాయకులు తప్పుపడుతున్నాను, శ్రేణులు కాదు. శ్రేణులు ఎప్పుడు నిరుత్సాహపడలేదు. మాకు 39% ఓట్లు ఉన్నాయి, తిరిగి మేము అధికారంలోకి వస్తామని బలంగా నమ్మారు. వీళ్ళకంటే కూడా జగన్మోహన్ రెడ్డి గారి గురించి వాళ్ళకి క్షుణ్ణంగా తెలుసు, వాళ్ళు నమ్మారు, ఈరోజు వెనకమాల ఉన్నారు. నాయకులు ఏంటంటే అట్టి కప్ప వాళ్ళకి ఏంటంటే అవకాశాలు, వాళ్ళకి అవకాశం రాకపోతే పార్టీని ఓడించడానికి సిద్ధపడే వాళ్ళే నాయకులు, వాళ్ళు పార్టీ కోసం పనిచేసేవాళ్ళు కాదు. అలాంటి వాళ్ళని గుర్తుపెట్టుకొని నిజంగా బీసీలు వెన్నెముకగా ఉన్నటువంటి బీసీలు వీళ్ళకి సరైన స్థానాలు, సరైన అభ్యర్థులను పెట్టుకోవాల్సిన ఆవశ్యకత ఈరోజు తెలుగుదేశం పార్టీకి ఉందని చెప్పని నేను చెప్పి బలంగా నమ్ముతున్నాను కిషోర్ గారు.
ఇప్పుడు ఎందుకంటే ఆంధ్ర రాష్ట్రం బాగుండాలి మన కోరిక, అక్కడ ఏ పార్టీ ఉన్నా కూడా మనకు వచ్చిన ఇబ్బంది. కానీ ఇప్పుడు వైఎస్ఆర్సీపీ పార్టీ వల్ల ఆంధ్ర రాష్ట్రం చాలా అధోగతి పాలైంది, అన్యాయం అయిపోయింది, అభద్రతకు లోనవుతూ ఉంది, రక్షణ లేకుండా పోతూ ఉంది. ఇవన్నీ స్పష్టంగా మన కళ్ళ ముందు కనపడతానే ఉన్నాయి. ముఖ్యంగా బీసీల మీద దాడులు చూసుకున్నా కూడా, ఎస్సీల మీద దాడులు చూసుకున్నా, వీళ్ళు అర్థం కాని విషయం ఏంటంటే 27 పథకాలు ఉన్నాయండి ఎస్సీలకి, దాన్ని రద్దు చేశారు. ఇంతమంది ఎస్సీలుని చంపడం కూడా జరిగింది. దానికి ముఖ్య పాత్ర కనపడతానే ఉంది. నిన్నగాక మొన్న, అంతకుముందు ఉన్నారు, నిన్నగాక మొన్న జరిగినటువంటి కాకినాడ సభలో దళిత డ్రైవర్ని చంపి ఇంటి దగ్గర డెలివరీ చేసినటువంటి అనంతబాబుకి ఎలాంటి శిక్ష వేయకుండా అతను బహిరంగంగా బయటకు వచ్చేస్తే అతనికి పోలీసు బాసులు వెళ్ళి అతనికి సన్మానం చేయటం ఏంటి? ఈరోజు నిన్న ముఖ్యమంత్రి గారి సభలో ఆయన ముందు వరుసలో కూర్చోవటం ఏంటి? అంటే బీసీలు అర్థం చేసుకోవాలి కదా, ఎస్సీలు అర్థం చేసుకోవాలి కదా జరుగుతున్న పరిణామాలన్నీ. తెలుగుదేశం పార్టీని ఒక కులముద్రగా వేసేసి కమ్మవారి పార్టీగా చిత్రీకరించి కాపులకి కమ్మలకి వైరుధ్యం తీసుకురావాలని చెప్పి ప్రయత్నం చేసి, అలాగే కాపులు వాళ్ళకి మళ్ళీ వాళ్ళ దగ్గర చేరుతున్నారు కాబట్టి బీసీలు దూరం చేయాలని చెప్పిన విశ్వ ప్రయత్నం చేస్తూ కులాల కుంపటం రేపుతుంది ఎవరు అనేది ప్రజలు ఈరోజు అర్థం చేసుకోవాలి. అయినా సరే ప్రజలు కాదు నాయకులు అర్థం చేసుకున్నారు, ప్రజలు కూడా అర్థం చేసుకొని ఐక్యతా రాగంతో ఈరోజు తెలుగుదేశం పార్టీకి జనసేన పార్టీకి మద్దతు తెలపాలని ముందుకు వస్తున్నారు. వీళ్ళ కుయుక్తులు పనిచేస్తాయని అయితే నేను భావించట్లేదు. వాళ్ళకి జరిగిన అన్యాయం, కిషోర్ గారు చిన్న ఉదాహరణ చెబుతాను. మీకు వ్యక్తిగతంగా అన్యాయం జరిగిద్దండి, మీ ఒక్కరితోటే కాదు కదా, మీ భార్య పిల్లల బంధువులు మీకుంటారు, మీ తల్లిదండ్రుల తరపున బంధువులు మీకుంటారు, మీ స్నేహితులు ఉంటారు. వీళ్ళందరూ అన్యాయం చేసినాడికి రేపు పొద్దున మద్దతు తెలుపుతారా? ఆలోచించండి. ఆ చిన్న విషయాన్ని రాజకీయ పార్టీలు ఎందుకు విస్మరిస్తున్నాయో నాకు అర్థం కావట్లేదు. ఒక రకంగా మంచిదే ఇలా జరగటం ఆంధ్ర రాష్ట్రానికి. ఇందాకనే నేను చెప్పినట్టు ఈ వైఎస్ఆర్సీపీ పార్టీని తిరిగి బలంగా కోలుకునే విధంగా కాకుండా, అంటే రేపు పొద్దున మళ్ళీ కనుక 30-40 స్థానాలు ఇచ్చినా కూడా మళ్ళీ రేపు అధికారంలోకి వస్తామని చెప్పి పెట్టుబడులు రాకపోవచ్చు, భయపడవచ్చు. వీళ్ళని కనుక 2 అంకెల స్థానాలు లేకుండా ఒకే అంకె స్థానంలో కనుక పరిమితం చేసేస్తే ఈ పార్టీ అనేది ఉండదు. ఇంకోటి గుర్తుపెట్టుకోండి, ఎన్నికలు జరిగే సమయంలో రేపు పొద్దున నాకు తెలిసినంత వరకు మన ముఖ్యమంత్రి గారు జగన్మోహన్ రెడ్డి గారు విదేశాల్లో ఉంటారని నేను భావిస్తున్నాను. ఎన్నికల ఫలితాలు ఎటు వ్యతిరేకంగా వస్తున్నాయి కాబట్టి ఎన్నికల ఫలితాలు అయిపోయిన తర్వాత ఇక ఆంధ్ర రాష్ట్రంతో ఆయనకు పనే ఉండదు, ఈ పార్టీ ఉండదు అనేది అయితే నేను భావిస్తున్నాను. అందులో ఎలాంటి సందేహం కూడా లేదు.